శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి. కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అసెంబ్లీ సమావేశంలో రైతుల కష్టాలపై గళమెత్తారు. రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు.
ఆరుగాలం కష్టపడి పంట పండించి మనకు అన్నం అందిస్తున్నారు అధ్యక్ష. ఈరోజు అభివృద్ధి ప్రదాత అయినటువంటి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రకృతి పులకింతల మధ్య ఈరోజు విస్తారంగా వర్షాలు కురిస్తే మా నెల్లూరు జిల్లాలో డ్యాములన్నీ కూడా పుష్కలంగా నిండినాయి అధ్యక్ష. రైతాంగం అంతా కూడా ఆనందంగా పంటలు వేశారు అధ్యక్ష. ఈరోజు ఖరీఫ్లో 1,80,000 ఎకరాలను ఈరోజు రైతాంగం అంతా కూడా పాడి పండిస్తే, గత రబీలో దాదాపు లక్షల క్వింటాల ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేసింది సిఎంఆర్ కింద సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ వారు. అయితే ఎందుకనో మా నెల్లూరు జిల్లా మీద కొంచెం కీలుక ఏర్పడిందేమో తెలియదు, కానీ ఈ ఖరీఫ్లో పండినటువంటి పంటల మీద ఈ రోజున ఒక్క క్వింటా కూడా ప్రభుత్వం పర్చేజ్ చేయనందు కారణాన ఈరోజు డలార్ల వల్ల ఒక్కొక్క క్వింటాకి 583 రూపాయలు ఈ రోజున రైతాంగం నష్టపోతుంది అధ్యక్ష. ఈ రోజున ఒక్కొక్క పుట్టి ప్రభుత్వం నిర్ణయించినటువంటి రేటు ప్రకారం 19,725 రూపాయలుంటే ఈరోజు మార్కెట్లో 14,000 రూపాయలకి ఈ రోజున మార్కెట్లో కొనాల్సినటువంటి పరిస్థితి ఉంటే సివిల్ సప్లైస్ వారు పలు దఫాల్లో మేము తెలియజేసినప్పటికి కూడా ఒక్క ఎకరాలకు కానీ ఒక్క పుట్టి కూడా కొననటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. ఇది రైతాంగానికి సంబంధించినటువంటి అందరి సమస్య. అదేవిధంగా అకాలమైన వర్షాలు కురిసినందువల్ల ఈరోజు రైతులకు సంబంధించిన వరి అంతా కూడా కింద పడిపోయింది. దళారు దానివల్ల ఇంకా కొంచెం రేట్లు తగ్గిస్తున్నారు. దయించి మీ ద్వారా ప్రభుత్వాన్ని, సివిల్ సప్లై వారిని కోరేది, సిఎంఆర్ కింద ఇమీడియట్లీ కూడా కేంద్రాలు ఏర్పాటు చేసి అట్లీస్ట్ కొన్ని క్వింటాలైనా కొనటం ప్రారంభిస్తే డలార్లు కూడా అది ఈక్వల్ రేటుగా కొనేదానికి అవకాశం ఉంటుంది. ఈ పార్టీ రైతాంగం పక్షాన నిలిచేటువంటి ఈ ప్రభుత్వం తప్పకుండా రైతులను ఆదుకునే విధంగా ముందుకు పోవాలని ఈ సందర్భంగా సివిల్ సప్లైస్ వారిని ఘనంగా కోరుకుంటున్నాం అధ్యక్ష. Thank you, ధన్యవాదాలు అధ్యక్ష.